ఒక రోజున ఆయన ఒక హంసని పట్టుకున్నాడు అదంది నన్ను విడిచిపెట్టేసి నీ గుణములు దమయంతితో చెప్పి నీ ఎంతో అనురాగము కలిగేటట్టు చేస్తానండి హంసని విడిచిపెట్టాడు అది దమయంతి దగ్గరికి వెళ్ళి దమయంతికి నలమహారాజు గారి పట్ల అనువృత్తి కలిగేటట్టుగా మాట్లాడింది ఆయన గుణాలు చెప్పి దమయంతి అంది అయితే నా గురించి కూడా నలమహారాజు గారికి చెప్పి ఆయనకి అనువృత్తి కలిగేటట్టు చేయమంది మళ్ళీ ఆ హంస వచ్చి దమయంతికి కూడా చెప్పింది కొంతకాలం అయింది ఇక్కడ ఈయన దమయంతిని వివాహం చేసుకోవాలనుకున్నాడు దమయంతి నలమహారాజు గారిని చేసుకోవాలనుకుంది తండ్రి స్వయంవరం ప్రకటిస్తానమ్మా నీ కోరుకున్న వాణ్ణే నువ్వు వివాహం చేసుకోమన్నాడు నలమహారాజు గారు బయలుదేరాడు ఈలోగా దిక్పాలకులు కూడా నలుగురు బయలుదేరారు ఎవరు ఒకరు దేవేంద్రుడు ఒకరు అగ్నిహోత్రుడు ఒకరు యమధర్మరాజు గారు ఒకరు వరుణుడు నలుగురు కూడా బయలుదేరి దివ్యమైన రథాల్లో వెళ్ళిపోతున్నారు కింద నలుడు కనబడ్డాడు వాళ్ళు ఆకాశంలో ఆపి కిందకొచ్చాడు ఇంద్రుడు నలమహారాజా దమయంతిని వివాహం చేసుకోవాలని మా నలుగురం అనుకుంటున్నాం ఎవరిని చేసుకున్నా పర్వాలేదు నువ్వు వెళ్ళి రాయబారని చెప్పాలి దమయంతిని మా నలుగురిలో అక్కడని పెళ్లి చేసుకోమని చెప్పి నలమహారాజు తొందరపడి మాటిచ్చాడు మీరు ఏం చెప్తే ఆ ఉపకారం మీకు చేస్తానని ఇప్పుడు ఎదురొచ్చింది అయినా మాట తప్పకూడదు కనుక ఎలా వెళతాను అంతఃపురంలోకి అంటే నువ్వు వెడుతున్నట్టు ఎవరు గ్రహించలేరు ఆ వరం ఇస్తున్నా అన్నారు నలుడు తిన్నగా దమయంతి అంతఃపురంలోకి వెళ్ళిపోయి ఆవిడికి కనపడాలని సంకల్పం చేశాడు కనపడ్డాడు ఆవిడ వచ్చినవాడు నలుడని గ్రహించింది పిలిచింది మాట్లాడింది ఆయన అన్నాడు నేను మాటిచ్చాను ఆ నలుగురిలో ఎవరి మెడలోనైనా వరమాల వేయమన్నాడు ఆవిడండి నిన్ను తప్ప అన్యులను పతిగా అంగీకరించను ఎందుకంటే నేను మానసికంగా నీకు భార్యని ఎప్పుడో అయిపోయాను నిన్నీ భర్తగా స్వీకరిస్తాను నీకు మాట వస్తుందంటే ఒక పని చెయ్యి వాళ్ళని స్వయంవరానికి రమ్మను నేను నీ మెడలో మాట వేస్తాను నువ్వు చెప్పవలసింది చెప్పి అవును చేయవలసింది చేస్తాను ఇప్పుడు నీ తప్పే ఉంది వాళ్ళని రమ్మను స్వయంవరానికి అంతే నలుడు వెళ్ళి అదే మాట చెప్పాడు వాళ్ళు నలుగురు కూడా వచ్చారు వచ్చిన వాళ్ళు మామూలుగా రాలేదు నలుడు ఎక్కడ కూర్చున్నాడో పక్క నాలుగు కుర్చీల్లో కూర్చున్నాడు కూర్చుని నలుడు ఎలా ఉంటాడో అలాగే మారే ఇప్పుడు వరమాల పట్టుకుని తమ ఎంత వచ్చింది ఐదుగురు నలమహారాజులు కనబడ్డారు ఆవిడ తన భక్తి చేత దేవతల్ని ప్రార్థించింది నేను నలుడికి మనసిచ్చాను ఆయనకి భార్యని మానసికంగా ఆయన ఎవరో కనుక్కొని వరమాల వేయగలిగినటువంటి శక్తి ఇమ్మంది వెంటనే వాళ్ళ రూపాలతో వాళ్ళు నిలబడ్డారు దేవతలకి చెమట పట్టదు కనురెప్ప పడదు భూమికి పాదం తగలదు ఆవిడ గ్రహించింది భూమికి పాదం తగులుతున్న నలుండి చూసి మెడలో వరమాల వేసింది దేవతలు ప్రసన్నులయ్యారు అమ్మా ఎంత ధర్మాన్ని పాటించావు తల్లి అందుకే నీకు వరమిస్తాను ఇంద్రుడు అన్నాడు నువ్వు ఎక్కడ యజ్ఞం చేసినా నేను వస్తాను అగ్నిహోత్రుడు అన్నాడు నువ్వు సంకల్పం చేస్తే నేను వస్తాను అన్నాడు నువ్వు ఉన్న చోట నీటికి లోటు ఉండదు నువ్వు పిలిస్తే నేను వస్తాను యమధర్మరాజు గారు అన్నాడు నీ మనసు ధర్మమునందు ప్రవర్తించుగాక అన్నాడు నలుగురు ఇంటి తిరిగి వెళ్ళిపోతున్నారు వాళ్ళ లోకాలకి కలిపురుషుడు ఇది వచ్చాడు కలిపురుషుణ్ణి చూసి వీళ్ళ నలుగురు అడిగారు నువ్వు ఎక్కడికి వెళుతున్నావు అని అడిగాడు దమయంతిని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను వెళుతున్నాను అన్నాడు అంటే వాళ్ళు అన్నారు దమయంతి స్వయంవరం ఎప్పుడూ అయిపోయింది నవమహారాజు గారితో ఇప్పుడు నువ్వెళ్ళు ఏం చేస్తా ఉండ ఆయన రాశీభూతమైన క్రోధం కలి లోపలికి ఆవహించాడా మీతో నేను ఇందాక చెప్పానే ఆలోచన మారుతుందంటే జీవుని పాపభూయిష్టం చేస్తాడు అందుకని ఆయన అన్నాడు ఎలా సుఖపడతాడో చూస్తాను పెళ్లి చేసుకున్నది సుఖపడడానికి కదా ఎలా సుఖపడతాడో చూస్తాను దమయంతిని నలుడితో కలిసి సంతోషంగా ఉండకుండా చేస్తాడు అని ఆయన ప్రయత్నాలు ఆయన ప్రారంభం చేశాడు ఈలోగా నలమహారాజు గారికి దమయంతి ఎందు ఇంద్రసేనుడు ఇంద్రసేన అని ఒక కొడుకు కూతురు పుట్టారు ఆ రోజుల్లో పేర్లు అలా అన్నా చెల్లెలకి ఒకలా ఉండేట్టు పెట్టడం అప్పుడే ప్రారంభమైందిలా ఉంది ఇంద్రసేనుడు ఇంద్రసేన అని పేరు పెట్టాడు ఈలోగా కలిపురుషుడు నలమహారాజు గారి యొక్క జ్ఞాతి పెదనాన్నగారి కొడుకు ఆయన దగ్గరికి వెళ్ళాడు వెళ్ళి ఆయన్ని కలుసుకుని అంతా నీకు వచ్చేట్టు చేస్తాను నాతో రమ్మన్నాడు ద్వాపరుండి పిలిచాడు నువ్వు పాచికలలోకి ప్రవేశించు నేను నలమహారాజులోకి ప్రవేశిస్తాను నలమహారాజు ఎందు ధర్మమునందు అనురక్తి తగ్గి ఇతర విషయముల ఎందు అనురక్తి పెరుగుతుంది అప్పుడు సర్వనాశనం చేస్తాను బయలుదేరమన్నాడు అందరూ బయలుదేరొచ్చారు వచ్చిన తరువాత నలమహారాజులోకి ప్రవేశించాలంటే అవకాశం ఏది ఎందుకు ప్రవేశించలేకపోయాడో అక్కడ చెప్పాడు బృహదశ్యుడు ఆయన ఎప్పుడు పుణ్యం గురించి ఆలోచిస్తాడు పాప మనకు వశుడు కాడు ఇందాక నేను మీతో మనవి చేయడానికి కారణం అది ఆయన కోపంతో ఆలోచించడు ప్రేమతో ఆలోచిస్తాడు అందుకు పరిష్కారం ఉంటుంది తాను శాంతిగా ఉంటాడు పుణ్యం గురించి ఆలోచిస్తాడు నాకు పాపం వస్తుందేమో అని భయపడతాడు అందుకని పాప చింతనతో కూడుకున్న పనివేపుకి వెళ్ళడు ఎప్పుడూ జపం చేస్తూ ఉంటాడు జపం చేస్తున్న వాడికి ఏమవుతుందంటే నాడీ మండలం అంతా కూడా ప్రచోదనమై పరమశాంతిగా ఉంటాడు ఇప్పుడు తపస్సు చేస్తూ ఉంటాడు అగ్నిని ఆరాధిస్తాడు మంచి విషయాలు వింటూ ఉంటాడు అందుకుని కలిపురుషుడు నలుడిలోకి వెళ్ళలేకపోయాడు ఎక్కడో అక్కడ దొరకకపోతాడా ఇది పగంటే ఇది కలిపురుషుడంటే ఎదురు చూస్తున్నాడు ఇద్దరు బిడ్డలు కూడా పుట్టేశారు అయినా ఎదురు చూస్తూనే ఉన్నాడు సుఖపడకుండా చేసేయాలి ఇప్పుడు ఒక రోజున మూత్ర విసర్జన చేసి నలమహారాజు గారు కాళ్ళు కడుక్కోలేదు ఏదో అత్యవసరమైన పని ఉండి కాళ్ళు కడుక్కోకుండా బయటకు వచ్చాడు మూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కోకపోతే వెంటనే అసౌచ్యం వచ్చేస్తుంది శమంత కోపాఖ్యానంలో అది చేస్తేనే కానీ మరణించాడు ప్రసేనుడు అందుకని కాళ్ళు కడుక్కోకుండా బయటకు వచ్చాడు అపవిత్రంగా ఉన్నాడు కాబట్టి కలిపురుషుడు ప్రవేశించాడు ప్రవేశించగానే ద్వాపరుడు వచ్చి జూదానికి పిలిచాడు కలిపురుషుడు స్నేహితుడు జూదమునందు అనురక్తి కలిగి జూదా ఆడదా అంటే వద్దనకూడదు రాజధర్మం అని వెళ్లి కూర్చున్నాడు నలబారాజు ఎక్కడో అక్కడ ఆపగలిగేవాడు కానీ కలిపురుషుడు లోపల ప్రవేశించేశాడు ఎంత తీవ్రంగా ఆడాడంటే దమయంతి ఆ ఊళ్ళో ఉన్నటువంటి ప్రముఖుల్ని తీసుకుని ఎదురుగుండా వచ్చి బిడ్డల్ని నించుంది ఉండడానికి ఇల్లు తినడానికి తిండి కూడా లేకుండా పోతావు మహారాజా వద్దు ఆపేమని ఆపకుండా ఆడుతూనే ఉన్నాడు పందెం మీద పందెం వద్ది లోపల కలిపురుషుడు ఉన్నాడు ఇక దేనికి వినడు ఆ మూర్ఖత్వం వచ్చేస్తుంది ఆ కలిపురుషుడు పట్టేసుకుంటే ఆ మూర్ఖత్వంతో ఆడుతున్నాడు దమయంతి గమనించింది ఇక ఆపడం ఇది కలిపురుష లక్షణం అని వార్ష్ణీయుడు అని సారథిని పిలిచింది తన బిడ్డలు ఇద్దరిని రథం ఎక్కించి పుట్టింటికి వచ్చేసింది ఆపదొచ్చేసిందని ఆవిడ కనిపెట్టింది అన్ని ఓడిపోయాడు ఓడిపోయి రాజ్యం తన దాయాది చెప్పేసి తాను బయలుదేరి వెళ్ళిపోయాడు అరణ్యాలకి ఇక్కడ ద్వాపరుడు రాజై కూర్చు ఆ ద్వాపరుడితో పాచికలాడాడు కదా దాయాది రాజై కూర్చున్నాడు ఊరి చివరకెళ్ళి మూడు రోజులు భోజనం కూడా లేదు అయినా చిత్రం ఏమిటంటే కొత్త రాజుగారికి కోపం వస్తుంది పాతరాజు గారిని పలకరిస్తే అని ఒక్కడు వెళ్ళి పలకరించలేదు నలమహారాజుని ఆఖరికి ఇద్దరూ కలిసి అరణ్యంలో వెళ్ళిపోతున్నారు నలదమయంతలు ఆఖరి పైన పక్షులు ఎగురుతున్నాయి పక్షులు ఎగురుతున్నాయి పక్కన భార్యే కదా ఉంది ఎవరు లేదు కదా అని నా పంచి తీసి విప్పేసి పైకి విసురుతాను ఆ పంచ పక్షుల మీద పడి బరువుకి పక్షులు కింద పడతాయి ఆ మాంసం తిందా దమయంతి అని బట్ట తీసి విప్పేసి పైకి విసిరాడు ఆ పక్షులు బట్ట పట్టుకుని వెళ్ళిపోతూ పకపక పకపక నవ్వి నిన్ను ఓడించడానికి కారణమైనటువంటి పాచికలం పక్షి రూపం ధరించ ఒంటి మీద బట్ట కూడా తీసేయడానికి నేను ద్వాపరుణ్ణి మహారాజా బట్ట కూడా లేదు తిరిగన్నాయి ఏం చెయ్యాలో తెలియక దమయంతి కట్టుకున్న చీరే తాను చుట్టుకుని ఇద్దరూ కలిసి అడవిలో నడిచారు పడుకున్నాడు ఒక చోట ఒక శిథిల ప్రాంగణం దొరికితే పడుకున్నాడు కలిపురుషుడు లోపల ఉన్నాడు కదా ధర్మం తప్పిపోతోంది ఆలోచించాడంటే ఇంత గొప్ప భార్య ఈమె కష్టపడుతోంది నా వల్ల ఈమెని వదిలిపెట్టేయాలనుకున్నాడు నేను వదిలేసి సుఖపడుతుంది వదిలిపెట్టి బయటికి వెళ్ళాడు మళ్లీ ధర్మం గుర్తొచ్చింది భార్యని వదిలిపెట్టకూడదు మళ్లీ వచ్చాడు కానీ లోపల కలి ఆ కలి ప్రభావానికి ఏం చేశాడంటే చెయ్యకూడని పని చేసేసాడు అంత పెద్ద అరణ్యంలో భార్య చీర కొంగు చింపేసి ఒంటి కట్టుకుని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు ప్రాబంధమైంటి ఉండిపోయింది అలా వెళ్ళినవాడు నలమహారాజా రక్షించు నలమహారాజా రక్షించు అని కేకలు వినపడ్డాయి గబగబా వెండి చూశాడు పెద్ద పాము ఒకటి పడుద్ది అవతల నుంచి అరణ్యం అంతా కాలిపోయి మంటలు వచ్చేస్తున్నాయి వచ్చేస్తుంటే పావంది మంటల్లో తప్పించుకోలేను నువ్వే నన్ను ఎలాగోలా తీసుకెళ్లి ఏదైనా నది ఒడ్డున పడై ఒళ్ళు కాలిపోతోంది మహారాజా నేను కర్కోటకుండి మహాసర్పాన్ని ముని శాపానికి ఇలా పడిపోయాను ఇప్పుడు కదలలేనంది చిన్న పామైపోయింది అయిపోయింది దాన్ని ఎత్తి పట్టుకుని నది ఒడ్డుకెళ్లి దింపబోతున్నాడు ఒక్క ఈ మహారాజా అంది పదోడు గేచాడు ఠక్కున కలిసి అది కర్కోటక విషం ఆ విషం వల్ల వెంటనే కాళ్ళు చేతులు కురసైపోయి పొట్టివాడైపోయి భయంకరమైన ఆకారాన్ని పొందేశాడు కర్కోటకుడు వంక తిరిగి అన్నాడు ఉపకారం చేసిన వాడికి నువ్వు చేసే ఉపకారం ఇదా అన్నాడు మహారాజా నేను అపకారం చేయలేదు నలుడిగా ఎలా తిరుగుతావు ఇంత కష్టంతో నిన్న ఇప్పుడెవ్వరూ గుర్తుపట్టరు ఋతుపర్ణుడి యొక్క రాజ్యానికి వెళ్ళి నీకు అశ్వహృదయం తెలుసు కాబట్టి గుర్రాలు పెంచి పోషించు వెళ్ళిపోమన్నాడు కానీ ఒక వరం ఇస్తున్నాను ఎప్పుడైనా నువ్వు తలుచుకుంటే దివ్య వస్త్రం వస్తుంది అది కప్పుకుంటే నాలో ఉన్న నీలో ఉన్నటువంటి నా విషం తొలగిపోతుంది నీకు ఎల వచ్చేస్తుంది రాజ్యం కూడా పొందుతావు బయలుదేరమన్నాడు బాహుకుడు అని పేరు పెట్టుకుని నల్లగా పుట్టివాడై ఋతుపర్ణుడి యొక్క రాజ్యానికి వెళ్ళిపోయాడు పాపం దమయంతి నిద్ర లేచింది భర్తలేడు ఒక్కత్తి కీకారుణ్యం కాకులు కూడా దూరమైన అరణ్యం తిరుగుతోంది ఇంతలో ఎట్నించో ఒక పెద్ద కొండ చిలవ వచ్చి పట్టుకుందాడు ఇక కొండచెలవ వీణ్ణి గ్రసించబోతుండగా ఓ కిరాతుడు వచ్చి చిలవని సంహరించి వీడిని కాపాడాడు స్నానం చేసి వచ్చి సేద తీరింది ఆవిడికి పళ్ళు తేనె ఇచ్చాడు తింది అంతలో అతని ఎందు పుట్టకూడని కోరిక పుట్టింది ఆమెని భార్యగా స్వీకరిస్తానని ఆమె యొక్క పొందు కోరాడు వెంటనే ఆమె నేను మహాపతివ్రతనైతే వీడు నిలువున దగ్గముగుగాక అంది ఆ కిరాతుడు మరణించాడు ఆ తల్లి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెడుతుంటే వర్తక బృందం కనపడింది అమ్మయ్యా కనపడ్డారు కదా అని మహాప్రభో నేను నలుడి భార్యని దమయంతిని కష్టాల్లో ఉన్నాను నలుణ్ణి చూశారా అని అడిగింది ఈ అరణ్యంలో పులులు చూసాం సింహాలు చూశాం నలుణ్ణి చూడలేదమ్మా ఇక్కడ ఒక్కదాని ఆడదాని ఉండకూడదు మాతో వచ్చేసే మేము చేతి రాజ్యానికి వెడుతున్నాము అన్నారు అక్కడ సుబాహుడన్న సుబాహుపురం అని ఉంది అక్కడికి ఎడతా అన్నారు సరేనండి వెడుతుంటే ఏనుగుల గుంపు వచ్చి అందరినీ చంపేసింది వర్తకుల్ని ఆవిడంది విధి అంటే ఇంత విచిత్రంగా ఉంటుంది చచ్చిపోవాలనుకున్న నన్ను ఏనుగులు వదిలేశాయి నా అంత నేను చచ్చిపోకూడదు ఆత్మహత్య దోషం ఏనుగు చంపేస్తే గొడవ వదిలిపోను నా జోలికి రాలేదు బతుకుదాం అనుకున్న వాళ్ళని చంపేశాయి ఎవరో ఒకరిద్దరు బ్రాహ్మణులు మిగిలేరు వాళ్లతో కలిసి సుబాహుగ్రహం వెళ్ళింది ఆ వీధిలో ఆకలితో ఏడుస్తూ నడుస్తోంది కలి ప్రభావం అన్ని కష్టాలు పడాలి ఇస్తుంటే రాజమాత చూసింది పైనుంచి ఎవరు చంద్రబింబంలా ఉందో ఆ పిల్లని పిలిపించింది ఏమమ్మా నిన్ను చూస్తే రాచపుత్ర స్త్రీలా ఉన్నావు ఇంత కష్టంలో ఉన్నావు నా అంతఃపురంలో ఉండమంది నిన్ను చూస్తే నాకు ఎందుకో మనసు స్పందిస్తోంది ఏదో బంధుత్వం ఉందనిపిస్తోంది నా దగ్గర ఉండండి అమ్మా నేను శైరింధ్రీ కార్యాలు చేయను పరపురుషుల దగ్గరికి వెళ్ళను ఇతర కాళ్ళు పట్టను ఎంగిలి తినను అలా అయితే ఉంటానని సరే ఉండమంది ఆవిడ రాజమాత అంతఃపురంలో ఉంటోంది పాపం అక్కడ నలుడు ఋతుపర్ణుడి ఋతుపర్ణుడు ఒక మహారాజు ఆ ఋతుపర్ణుడి యొక్క సేవలో అశ్వహృదయం తెలుసున్నవాడు కాబట్టి లొంగని గుర్రాల్ని లొంగదీసుకుని రథచోదనం చేస్తూ బతుకుతున్నాడు అలా బతుకుతుంటే ఇక్కడ ఎన్నాళ్ళుంటుందేవిడిలా పాపం ఒకనాడు తండ్రి భీమకుడికి ఆలోచన వచ్చింది భీముడికి నా కూతురు ఎక్కడుందో వెతికి పట్టమ్మని బ్రాహ్మణుల సమూహాల్ని పంపాడు అందులో ఒక సుదేవుడు అనబడేటటువంటి బ్రాహ్మణుడు ఈ పురానికి వచ్చాడు పురానికి వచ్చి అంతఃపురంలో దమయంతిని కనిపెట్టాడు అమ్మా ఆవిడ కనుబమల మధ్యలో ఒక పుట్టుమచ్చ ఉంది అది చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టిలో ఆవిడికి మాత్రమే పెట్టాడు ఆవిడ దమయంతి మహాపతి వ్రత నల్లమహారాజు ఇల్లాలు కష్టాలలో ఉండి ఇక్కడ ఉందమ్మా అన్నాడు దమయంతికి నీళ్లిచ్చి ముఖం గడుక్కోమన్నారు కనిపెట్టారు అవును మహాతల్లి మహాపతి వ్రత దమయంతని అప్పుడు ఆ రాజమాత చెప్పింది అయ్యో తల్లి నిన్ను చూస్తే నా హృదయం ఎందుకు స్పందించిందో అర్థమవుతోంది నీ తల్లి నేను అక్క చెల్లెళ్ళావు కాబట్టి నువ్వు నాకు కూతురు అవుతా ఉంది పుట్టింటికి ఎడతానంది బయలుదేరింది పుట్టింటికి వెళ్ళిపోయింది ఇక్కడ నలుడు సృష్టిలో ఎవరూ గుర్తుపట్టలేరు అంత మరుగుజ్జు వాడికి పోయి చేతులు వంకర్లు తిరిగిపోయి ఉన్నాడు